ఎన్నికలు వస్తున్నాయి అంటే ఇబ్బందులు ఒక్కరి సొంతమే కాదు, వ్యతిరేకతలు ఒక్కరి సొంతమే కాదు, జంపింగ్లు జపాంగ్లు అనేది ఒక పార్టీకే సొంతం కాదు, అన్ని పార్టీల్లోనూ ఉంటాయి, అన్ని పార్టీల్లో డిమాండ్లు ఉంటాయి. ఏ నాయకుడు కూడా పదవి పోతుంది, నీకు పదవి ఏమను అధికారం ఏమను వచ్చి పార్టీకి సేవ చేసే డబ్బులంతా ఖర్చు పెట్టి అంటే ఎవడో రాడు. అది వైసీపీ కానివ్వండి, Janasena కానివ్వండి, టీడీపీ కానివ్వండి, ఏ పార్టీ అయినా సరే, కాంగ్రెస్ కానివ్వండి, ఏదైనా సరే పదవి వస్తుందంటేనే, సీటు దక్కుతుంది అంటేనే వస్తారు, లేదంటే సైలెంట్గా వెళ్ళి మూసి కూర్చుని వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు తెలుగుదేశం మొన్న వరకు వైసీపీలో సీట్లు ఇవ్వలేదని పార్టీలు మారుతున్నారనో, సీట్లు ఇవ్వలేదని చెప్పి జంపింగ్లు జపాంగ్లు రెడీ అవుతున్నారని టీడీపీ సంకలు గుద్దుకుంది. ఇప్పుడు టీడీపీలో అది ఆల్రెడీ మొదలైపోయింది. రేపు పొద్దున్న అభ్యర్థుల లిస్టు ప్రకటించిన తర్వాత అసలు పండుగ ఉంటుందని చెప్పి వైసీపీ నాయకులు మొన్న నుంచి చెప్తున్నారు. కానీ ఇంకా లిస్ట్ ఏది రావట్లేదు. అయినా సరే ఇంకా ఇప్పటికీ బయటపడుతున్నారు కొన్ని నియోజకవర్గాల్లో. తాజాగా ఇద్దరు కీలక నాయకులు బయటకు వచ్చారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్, అలాగే నెల్లూరు జిల్లా వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి, ఈ ఇద్దరు కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. వాస్తవానికి జలీల్ ఖాన్ గురించి అందరికీ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ తరపున గెలిచారు అప్పట్లో, తర్వాత టీడీపీలో చేరిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో తమ కుమార్తెను నిలబెట్టారు, ఆమె కూడా ఓడిపోయారు. కొన్నాళ్ళుగా ఆయన అనారోగ్యంతో ఉన్న కారణంగా బయటికి రావట్లేదు. కాకపోతే ఈ సీటు మీద ఆల్రెడీ ఇద్దరు లైన్లో ఉన్నారు. ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న కూడా లైన్లో ఉన్నారు. అదే మొన్నటి వరకు గొడవ, ఇప్పుడు ఆయనకు వస్తుందా సీటు లేదా ఏంటనేది ఇంకా క్లారిటీ లేదు. కాకపోతే ఈ సీటు మీద Janasena కూడా మంచి ఆశలు పెట్టుకుంది. Janasena నాయకులు కూడా ఇక్కడ పోతిన మహేష్, Janasena సంబంధించిన పోతిన మహేష్ కూడా ఉన్నారు. అంటే ఒకవేళ ఈ విజయవాడ వెస్ట్ సీటు కనుక ఆయనకే ఇస్తారు అనేది బలంగా నమ్ముతున్న పరిస్థితి. కానీ జలీల్ ఖాన్ ఇప్పుడు తాజాగా బయటకు వచ్చి వెస్ట్ సీటు తనకే కావాలి, ఇది మైనార్టీ సీటు, వేరే వాళ్ళకి ఇస్తే మేము ఎలా ఒప్పుకుంటాం అంటూ ఆయన అవసరమైతే పోరాటం చేస్తాం, రోడ్డు ఎక్కుతాం అంటున్నారు ఆయన. ఒక రకంగా ఇది అతిపెద్ద ఇబ్బంది తెలుగుదేశం పార్టీకి. లేదు ఇది బాబు గారు వేస్తున్న స్కెచ్ అనేవాళ్ళు కూడా లేకపోలేదు. అలాగే అక్కడ వెంకటగిరిలో కూడా అంతే, నెల్లూరు జిల్లా వెంకటగిరిలో కూడా ఆనం రామనారాయణ రెడ్డి ఆయన కూడా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరపున గెలిచారు. తర్వాత పార్టీలో జరిగిన విభేదాలు ఆయన బయటకు వచ్చారు, అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇప్పుడు ఆయన కూడా తాజాగా మాట్లాడుతూ ఇప్పుడు ఆ సీటు కూడా తనకే కావాలి, అక్కడ ఆల్రెడీ వేరే వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పింది తెలుగుదేశం పార్టీ, వేరే వాళ్ళకి ఇస్తే తాను కూడా ఊరుకోను అంటున్నారు. ఒక రకంగా ఇలాంటి చాలా చోట్ల, అలాగే పెందుర్తిలో కూడా ఉందంట, అనకాపల్లిలో ఉందంట. అంటే సీట్లు అనౌన్స్ చేస్తే తెలుగుదేశం పార్టీలో కూడా లోకలోకలు అనేవి బయటపడతాయి, విభేదాలు, వ్యతిరేకతలు ఇవన్నీ ఎవరైనా దీన్ని ఎదుర్కోవాల్సిందే. బాబు గారు మరి ఎంతో చాకచక్యంగా ఆయన రాజకీయ చాణక్యుడు కాబట్టి ఎంత తెలివిగా వాటిని ఎదుర్కొంటారనేది చూడాలి.